రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా శ్రీ కునిగిరి నీలకంఠ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నాగరాజ్ గౌడ్ గారు, అదేవిధంగా మల్లికా గారు, సాగర్ గారు, మధుసూదన్ చిరు గారు, సాగర్ గారు, మహేశ్వరి గారు, మేరీ గారు, భీమన్న గారు, హసేన్ గారు వేదిక మీదకి రావాలి.
ఇందిరానగర్ వీధిలో పార్టీలో జాయిన్ అవుతున్న వాళ్ళందరూ కూడా గౌరవ ఎమ్మెల్యే గారు సగౌరవంగా శాలువా కప్పి.
వేదిక మీద ఉండే పెద్దలకి, గౌరవనీయులైన ఎమ్మెల్యే పార్థన్నకి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క పెద్దవాళ్ళకి అందరికీ నా హృదయపూర్వక నమస్తే చెప్తున్నాను. ఈరోజు పొద్దున్న నుంచి మీ ఇంద్రనగర్లో నేను ఈరోజు పొద్దున పదిన్నర టైంలో వచ్చాను. ప్రతి ఒక్క ఇంటికి తిరిగాను. ప్రతి ఒక్క ఇంటికి తిరిగితే ప్రతి ఒక్కరు ఒక్కరైనా మాకు ఇది సమస్య లేదని చెప్పేకి లేదు. గతం గతంలో మీరు ఎన్ని ఇబ్బందులు పడినారో కాబట్టి నేను ఒకటే చెప్పు చెప్పాను మీకు, పొద్దున కొని చెప్తాను, ఇప్పుడు కొని చెప్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో గతంలో ఎలక్షన్ మూమెంట్ల లాగా ఉండవమ్మా, కాబట్టి ప్రతి ఒక్కరికి గమనించండి. ఆదోని అభివృద్ధి చేస్తానని చెప్పేసి వచ్చిన మన పార్థసారథి అన్నగారికి మనం అందరు ప్రతి ఒక్కరు సహకరించాలా.
మీరందరూ నేను ఏం చేశాను చాలా మంది అడుగుతారు. మొట్టమొదటిది, ఇన్ని సంవత్సరాలుగా మీ నేను ఎన్నికల్లో వచ్చినప్పుడు మీరందరూ అడిగారు, మంచినీళ్ళ సమస్య ఉంది, మంచినీళ్ళ సమస్య ఉంది, నీళ్లు రావట్లేదు రోజు అని చెప్పినారు నాకు ఎన్నో కాలనీస్కి పోతే. అందువల్ల నేను ఆ రోజు కూడా చెప్పాను, రామ్ జల అనేటువంటి చెరువులో నీళ్లన్నీ కూడా పూర్తిగా విషమైపోయి ఉన్నాయి, దాన్ని పట్టించుకునేవాడు లేడు. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఆ నీళ్లన్నీ తోడి బయటకేసి కొత్త నీళ్లు ఆ చెరువులో నింపి ఇంటింటికి రోజు నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేస్తానని మీకు అందరికీ హామీ ఇచ్చినాను. అదేవిధంగా ఎమ్మెల్యే అయిన మరుక్షణమే నేను, మీరందరూ వీడియోల్లో చూసి ఉంటారు, పెద్ద పెద్ద పైపులు పెట్టి మోటార్లు పెట్టి దాంట్లో విషము అనుకున్నటువంటి నీళ్లన్నింటినీ కూడా తోడి పడేసి ఇరవై రోజులు పట్టింది దాన్ని తోడి పడేయడానికి. ఇరవై రోజుల తర్వాత చాలా మంది ఆ చెరువు అంతా ఖాళీ అయిపోతే పోయి క్రికెట్ ఆడుకున్నారు, బాగా చూసుకున్నారు, బ్రహ్మాండంగా ఎంజాయ్ చేశారు. తర్వాత ఇప్పుడిప్పుడు ఇప్పుడు వెళ్ళి చూడండి, రామ్జలాలో నీళ్లు, వర్షపు నీళ్లు, స్వచ్ఛమైన నీళ్లు కొండల్లో నుంచి మెల్లిగా చెరువులోకి చేరుతా ఉన్నాయి. కొద్దిగానే నిండింది. ఇంకొక పదహైదు రోజులు గడిస్తే చెరువు మొత్తం నిండిపోతే వచ్చే వేసవికి మనకు నీళ్ల సమస్య లేకుండా చేసినను. ఈరోజు రామ్జలా చెరువు బ్రహ్మాండంగా రాముడి బాణంతో పడి మొలిసినటువంటి చెరువు ఈరోజు బ్రహ్మాండంగా కలకల్లాడుతా ఉంది. ఇది నేను చేసిన అభివృద్ధి కాదా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. కొంతకాలం నుంచి పెద్ద పోరాటం చేస్తా ఉన్నాను, మీకు చూ మీరు చూస్తా ఉన్నారు. సాక్షాత్తు వైఎస్ఆర్సిపి పార్టీ ఆఫీసు ఆదోనిలో ఉన్నటువంటి అద్దాల మేడ, నాలుగు అంతస్తుల అద్దాల మేడ, దాన్ని ఎవరో బాబయ్య అనే వ్యక్తి పాపం అది కొనుక్కొని ఉంటే, ఆయన ఎక్కడో ఉద్యోగం చేసుకుంటూ వేరే ఊర్లు తిరుగుతా ఉంటే దాన్ని ఆక్రమించుకొని వైఎస్ఆర్సీపీ నాయకులు దాంట్లో అద్దాల మేడను కట్టి దాంట్లో ఏం చేశారనుకుంటున్నారు? వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ అని పేరు పెట్టినారు. లోపలంతా పేకాడిచ్చి పేకాట క్లబ్ నడిపినారు. ఇంత దుర్మార్గం ఎక్కడన్నా ఉంటదా అని సూటిగా అడిగినాను. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే నోటీసులు ఇచ్చినాను వాళ్ళకి, అయ్యా ఇది మీ ఆస్తి కాదు, మీరు ఆక్రమించుకున్నారు, ముమ్మాటికి కూడా మీరు ఆక్రమించి అక్రమంగా కట్టిన కట్టడం, మున్సిపాలిటీలో పర్మిషన్ తీసుకోకుండా కట్టినారు, పేకాటలు నడిపారు, మీరు చేసింది అక్రమము అని నేను పోరాటం చేస్తా ఉన్నాను. నా పోరాటం సరైందా కాదా అని ఆదోని ప్రజలు ఆలోచన చేయాలి. వాళ్ళు బాధపడిపోతా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ పేరు చెప్తారు, ఎవడో ఇంకోటి ఎర్రిస్వామి అంట, ఆ ఎర్రిస్వామి బిల్డింగ్ అది ఆయన ఆక్రమించుకున్నాడు, ఎర్రిస్వామి ఆక్రమించుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఎందుకు తిడతావు అంటా ఉన్నారు. అయ్యా ఆ ఆక్రమించుకున్న ఎర్రిస్వామి నీకు తెలియకుండానే ఆక్రమించుకున్నాడా? ఆ ఆక్రమించుకున్న ఎర్రిస్వామి నీకు ఏమీ చెప్పకుండానే ఆక్రమించుకున్నాడా? అదొక్కటే ఆక్రమించుకున్నాడా? ఊర్లో అందరి పొలాలు ఆక్రమించుకున్నాడా? దొరికిన అడ్డంగా వచ్చినటువంటి ప్లేసులన్నీ మీరు ఆక్రమించుకున్నారు కదా మీ మీ అనుచరులతో కలిపి. ఇవన్నీ ఇడిపించాల్సిన అవసరం ఉందా లేదా అని మిమ్మల్ని అందరినీ సూటిగా ప్రశ్నిస్తాను. ముమ్మాటికి ఈరోజు చెప్తా ఉన్నాను, ఆదోని ప్రజలకు నేను హామీ ఇస్తా ఉన్నాను, వైఎస్ఆర్సీపీ నాయకులైనా సరే, మా కూటమిలో ఉన్నటువంటి వీళ్ళు ఎవరైనా సరే ఆక్రమించుకోనున్న భారతీయ జనతా పార్టీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఎవరైనా సరే పేద ప్రజల జోలికొచ్చి వాళ్ళు ఆక్రమించుకున్న స్థలాలు ఏమైనా ఉంటే, ఆక్రమించుకున్న ఆస్తులు ఏమన్నా ఉంటే వందకు వంద శాతం నేను ఎమ్మెల్యేగా విడిపించి తీరుతాను, వాళ్ళ తరపున పోట్లాడతానని ప్రజలకందరికీ హామీ ఇస్తా ఉన్నా. ఎక్కడా తగ్గేదే లేదు. నా ప్రాణం ఉన్నంత వరకు నన్ను చంపినా పర్లేదు, నన్ను ఇంకేం చేసినా పర్లేదు, నేను పేద ప్రజల కోసం పోట్లాడుతానే ఉంటా, పేదల పక్షానే ఉంటా, పేదల వైపు నేను నిలబడతానని మాత్రం మీకు నాకు ఎటువంటి ఆశ లేదు. ఎమ్మెల్యే అయిన తర్వాత మా అమ్మ నన్ను అడిగింది, ఆదోనికి ఏం చేసావు పార్థసారథి, నాకు కొడుకుగా నువ్వేం చేసినావు ఆదోనికి అని చెప్పింది. అమ్మ నేను ఆదోనికి స్వేచ్ఛనిచ్చినాను అని చెప్పిన. మీరు చూడండి, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఊర్లో ఎవరైనా రౌడీలు కనిపిస్తా ఉన్నారా? నేను ఎమ్మెల్యే అయిన తర్వాత గూండాలు కనబడతా ఉన్నారా? నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కబ్జాలు కనబడతా ఉన్నాయా? నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎవడన్నా వచ్చి నా మాట వినకపోతే కొడతా తంతానంటున్నాడా? అలా అంటే వాళ్ళు చేతులు ఇరిచేస్తానని, కాళ్ళు ఇరగొడతానని మీ అందరికీ మీ సమక్షంగా చెప్తా ఉన్నా. ఈ ఊర్లో రౌడీలు లేరు, గూండాలు లేరు, ఎవడిని ఎవడు బెదిరించలేడు. అందరూ ప్రశాంతంగా మనశ్శాంతితో బతకాలని నా ఏకైక లక్ష్యాన్ని నేను వందకు వంద శాతం తీర్చుకుంటాను. మీ అందరి రుణం తీర్చుకుంటాను.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.